ఇగో చూడండి ఎట్లా చేయాలి వీడిని, నాకేం గుర్తు రావడం లేదు అంటాడు. వీడిని ఏం చేద్దాం చెప్పండి మీరు. లాస్య నందిత కేసులో నాకేం గుర్తు రావడం లేదు, నిద్రమత్తులో కళ్ళు మూసుకుపోయాయి, అంతలోనే ప్రమాదం జరిగింది, దౌడ వలగొట్టాలి ఈ గాడిదని, ఈడొక యూజ్లెస్ ఫెలో అంటున్నా. నిద్రపోనిక దున్నపోతులేక నిద్రపోనిక డ్రైవింగ్లో కూర్చుంటా. ఒక బాధ్యతాయుతమైనటువంటి 7 లక్షల మంది ఓట్లేస్తే గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేకు ఇలాంటి విధవల డ్రైవర్లుగా పెట్టి ఉంటే, డ్రైవర్లు పెట్టుకొని ఏం కర్మ కాలిందో ఈ నందిత ఎందుకు ఈ చిల్లరగాన్ని ఈ అసలు డ్రైవింగ్లో కూర్చుని పెట్టిందో నాకు అర్థం కాలే. లాస్య నందిత కారు డ్రైవర్ వాంగ్మూలం కుట్ర కోణం ఉందా, పోలీసుల దర్యాప్తు. నేను చెప్తున్నా కదా, ఆడు 10 వాంగ్మూలములు కానీ అక్కడ ఉన్నటువంటి విధానాలు చెప్తే 10 చెప్తే 8 ఫాల్సే, 8 కుట్రకు సంబంధించిన విషయం కనబడుతున్నాయి ఆడ. ఇలాంటి ఒక ఎమ్మెల్యే ఇంత చీపా, ఒక ఎమ్మెల్యే ఒక విధవ చేతిలో డ్రైవింగ్ చేస్తూ ఉంటే వాడు నిద్రపోతున్నా, నేను నిద్రపోయినా నాకేం తెలియదు అంటాడు. కళ్ళు మూసుకుపోతాయి, కళ్ళు మూసుకుపోతాయి. ఇంత కేర్లెస్సా? ఇప్పుడు అన్నం నైట్ మొత్తం అన్నం తినలే, అన్నం తినకుంటే ఆకలి అవుతుంది, ఆకలి అయ్యి నిద్ర రాదు. బాగా తిని తాగి మత్తెక్కి తినడం వండితే అది ఒక విషయం. ఎన్ని వేల కిలోమీటర్ నడిపిండ్రా వీడు వెహికల్? సదాశివపేట ఇప్పుడు తెలంగాణ ఎంత ఉంది మొత్తం 50-60 కిలోమీటర్ లేదు. 50-60 కిలోమీటర్ వస్తే తెల్లవారుదామనంట టిఫిన్ చేయడానికి పోయిరంట. మీరు చెప్తే మేము నమ్మాలి, మీరు ఏం చెప్పినా నమ్మాలి. మరి ఓ కారు ఇటు చేసిందంటే ఇటుకెళ్ళి లెఫ్ట్కి పోయిందంటే మళ్ళీ ఆమెనే ఈ గాడి ఎందుకు కావాలి అని. మరి మొన్న ఎందుకు ఈ విధంగా స్పీడ్, వాడు స్పీడ్గా నడుపుతాడు, వీడు స్పీడ్గా నడుపుతాడు, నిద్ర వస్తుందంట కానీ 100 స్పీడ్ పోతుందంట. ఏం మాటలు రా బాబు. మరి నీ సొంతము, నిన్ను ఒక మనిషివో నువ్వు గాడిదివో ఎవరికి తెలియదు. నీకు నమ్మి ఆమె ఒక పని మనిషిగా పెట్టుకున్నది, నేను ఒక పిఏగా పెట్టుకున్నది. ఆమెను కంటికి రెప్పలా కాపాడుకోవాలి కదా. నమ్మించి మోసం చేసిండు ఈ దుర్మార్గుడు, ఈ విధవ. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ప్రాణాన్ని తీసిరు కదరా పాపాత్ములు. ఏం జరిగిందో వీ లంగగాని కుటుంబానికి సంబంధించింది, వీని అకౌంట్లు, వీని ఫోన్ కాల్స్ 1 మంత్ నుంచి జరుగుతున్నటువంటి వీని వ్యవహారాన్ని మొత్తం ఎవడైతే కార్ డ్రైవర్ విధవ ఉన్నాడో వీని యొక్క అకౌంట్లు, వీని యొక్క ఫోన్ కాల్స్, వీని యొక్క అడుగు జాడలు మొత్తం కనిపెట్టాలి. ఇది మొత్తం ఖచ్చితంగా కావాలి, ప్రజలకు చెప్పాలి. పక్క కుట్రకోణం దాగి ఉన్న అనుమానాలు 80% ప్రజలకు ఉన్నది ఇక్కడ.
ఇలాంటి శిక్షణ లేని డ్రైవర్లు ఎవడు పడితే ఆడు ఎమ్మెల్యే గారు నడుపుతారా? ఎమ్మెల్యేతోనే మాట్లాడాలంటే మేము భయపడతాం. పనికిరాని పోరంగ పోతుగాలను తీసుకొచ్చి డ్రైవర్గా పెట్టి, పిఏలుగా పెట్టి, సగం మంది పిఏల యొక్క ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. ప్రజలే కూడా పిఏకు చెవుల మీద ఒకటి కొడుకులకు పెడితే చుట్టుకొని పడతారు ఒకడొకడు. ఎమ్మెల్యే కన్నా ఎక్కువ ఈందే ఉంటుంది ఓవర్ యాక్షన్ అంటే పిఏలది. ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ పిఏల ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. పెట్టండి దొరికితే ఎవడన్నా ఓవర్ చేస్తే చెవుల మీద పెడితే చుట్టుకోపడాలి కొడుకు. ఎంత కష్టపడి గెలిపించుకుంటే ఎమ్మెల్యే దానికోసం వీళ్ళ ఓవర్ యాక్షన్ ఏంది నాకు అర్థం కాదు. ఏమంటే వానికి ఏం గుర్తొస్తలేదంట, ఏం తెలియదు సార్, అసలు ఏం గుర్తుకు రావడం లేదు. పండబెట్టి తొక్కితే ఓ సుత్తె పెట్టి నెత్తి మీద పట్టేస్తే గుర్తొస్తుంది. కళ్ళు తెరిచి చూసేలోగా ప్రమాదం జరిగిందట. గాడిద ప్రమాదం జరిగినాక కళ్ళు తెరిచినట. వీడు మనిషా జంతువా? వీడు కావాలని చేసిండు గాడిద కళ్ళు. ఇప్పుడు మనం తక్కువ మంది దెబ్బ తాకే వరకు మనకు మతి ఉండదు, దెబ్బ తాకినాక మతి ఉండదు. దెబ్బ తాకినాక కళ్ళు తెరిచినట. ఈ జప్పురి ఎంత డ్రామా ఇది. దెబ్బ తాకిన తర్వాత కళ్ళు తెరిచినట వాడు. వాడే కుంభకారుని వార నువ్వు వెదవా. దెబ్బ తాకినాక కళ్ళు తెరవడం ఏందా? ఇది రాశతోడు ఎట్లా రాసాడు, వినతోడు ఎట్లుండి, ఈ వాగ్మూలాన్ని పోలీసులు ఎట్లా నమ్ముతున్నారు నాకు అర్థమైతలేదు. ఏం తెలియదు సార్, అసలు ఏం గుర్తు రావడం లేదంటానికి. పెట్టి చెవుల మీద పెట్టి పెద్ద గుయ్యి అంటే కరెక్ట్ వస్తుంది. మన బ్రహ్మానందంకి వస్తుంది చూడు సినిమాలు. అట్లా కళ్ళు తెరిచే సూచనలోగా ప్రమాదం జరిగిపోయిందంటే ఇక్కడనే కనబడుతుంది ఆ డ్రామా. ఎవడన్నా దన్ను ఆ సౌండ్ వచ్చినాక ఆ దెబ్బ తగిలినాక ఇక మేల్కుంటాడు, మతి లేకుండా పడిపోవాలి. ఆమె ఒక్కతి మొత్తం మెడలు ఇరిగిపోయి కాళ్ళు తుగుడలు తుగుడలై ఎక్కడికక్కడ ఇరిగిపోయి కార్లు వేసుకొచ్చి కొడుకులు. వీరికి ఏం కాకుండా ఆమె కాళ్ళు ఇరిగిపోతాయి, బొక్కటెంకలు ఇరిగిపోతాయి, పండ్లు ఇరిగిపోతాయి, మొత్తం బలిగిపోతుంది. వీరికి ఏం కాదు, కళ్ళు తెరిచి చూసిండట. ఇది మనం నమ్మాలంట. ఏందిరా బాబు ఇది? ఇది రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత కార్ డ్రైవర్ ఆకాష్ పోలీసుల ముందు చెప్పిన వాగ్మూలం. దీన్ని మేము నమ్మాలనంట. దీన్ని మేము నమ్మాలి పోలీసుల ముందు అయితే. ప్రమాదంలో తీవ్ర గాయాలైన ఆకాష్ ప్రస్తుతం మియాపూర్లో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఏం సిగ్గు ఏమైంది? నెత్తి వలిగిందా? వాడిని నెత్తి వలిగిందా అంటున్నా. వాని ఏమైనా కాళ్ళు ఇరిగినాయా? వాని కడుపులోకి ఏమైనా దిగిందా? ఏం కాదు. ప్రమాదంలో జరిగిన సమయంలో నిద్రమత్తులో ఉన్నాడంట. ఈ గాడిది ఎంతసేపు జరిపినా నిద్రమత్తు వస్తుంది? నిద్రమత్తు వస్తారా? కళ్ళు మూసుకుపోయా అని చెప్పిండు. బాబ్బా, కళ్ళు మూసుకపోతే బండి పక్కకు పెట్టి పండాలి కదా.
ఏం జరిగిందో తనకు గుర్తులేదని అబ్బా ఇది ఇక్కడనే జరిగింది కుట్ర, అంత క్షణాల్లో జరిగిపోయిందట. అరే ఏం మళ్ళీ గుర్తులేదు, క్షణాల్లో జరిగిపోయింది అని చెప్పిండు. అయితే ఈ మేరకు ఆకాశం నుంచి న్యాయమూర్తి డిఎస్పీ వాంగ్మూలం రికార్డు చేసే ప్రమాదంలో కాళ్ళు విరిగిన ఆకాష్కు ఆపరేషన్ చేశారు. అతడి ఆరోగ్యం నిలకడగా ఉందని, కాలు విరిగిందో మరి ఏమో నాకు తెలియదు ఉందని, ప్రాణాపాయం లేదని వైద్యులు చెప్పారు. మరోవైపు లాస్యనందిత కార్ డ్రైవర్ ఘటనపై పోలీసులు క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఓఆర్ఆర్ ఉన్న అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్లను సేకరించి విశ్లేషిస్తున్నారు. కారు రింగ్ రోడ్డుపై ఎంత వేగంగా వెళ్ళింది, సాధారణ ప్రమాదమా, ఏదైనా కుట్ర కోణం ఉందా అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రమాదానికి గురైనటువంటి కారు విడిభాగాలు విసిరేసినట్లుగా పడి ఉండడంతో ఇక్కడ రైలింగ్ను ఢీకొట్టడానికి ముందు మరో వాహనాన్ని కొట్టిందేమో అని పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రమాదానికి గురైన సమయంలో ముత్తంగి జంక్షన్ వైపు అటుగా వెళ్ళినటువంటి వాహనాల వివరాలను సేకరించి పనిలో పటాన్చెరు పోలీసులు నిమగ్నం అయ్యారు. ఇంతవరకు ఎలాంటి వాహనం ఆచూకీ లభ్యం కాలేదు. అయితే టిఫిన్ కోసం శామీర్పేట నుంచి పటాన్చెరు వరకు ఎమ్మెల్యే రావడానికి దారితీసిన కారణాలు కూడా పటాన్చెరు నుంచి శామీర్పేటకు రింగ్ రోడ్ పైట వస్తారంట ఎమ్మెల్యే. మరి పిచ్చిది, మరి ఎమ్మెల్యే ఆమె నిద్రపోయింది, గాడి కొడుకు అడ్డదారులు తీసుకొని పోతున్నట్టుంది అంతే. ఎమ్మెల్యే పిచ్చిది, ఈ గాడిది రింగ్ రోడ్డు మీద టిఫిన్ దొరుకుతాయంటే నమ్మింది ఆమె. మరి ఇంకేముంది మరి ఇక హైదరాబాద్లో టిఫిన్ సెంటర్లు లేవు, హోటల్స్ లేవు, ఆన్లైన్ లేదు, పిజ్జాలు దాన్ని ఏమంటారు, ఇంటికి వస్తుందా? నువ్వు మధ్యరాత్రి ఏ టైంలో పెట్టి ఇంటికి వస్తుంది అంటే ఏ టైంలో పెట్టి జొమాటో స్విగ్గీ వాళ్ళు ఇంటికి పంపిస్తారు. ఎవరిని పిచ్చోని చేస్తారా మీరు? వీడిని కుట్ర కోణం పక్క దాగింది, వీడిని మొత్తం తీయండి. ఆన్సర్ ఏమన్నా ఆన్సరా? ఇదేమన్నా ఆన్సరా? Non sense.